చేస్తున్నామని చెప్పి ఫీల్ అయిపోతా ఉన్నారు. కానీ అటు బీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నటువంటి బావ అయినా వాళ్ళ బొమ్మరిదైనా బోగస్ స్టేట్మెంట్లతోటి ప్రజల దారిని మళ్లించేటటువంటి ప్రయత్నమైనా, లేకపోతే మేము ఏం చెప్పినా ప్రజలు నమ్మేస్తారు, ప్రజలకి మెదడేదో మోకాలలో ఉండనేటటువంటి భావనలో వీళ్ళు ఉన్నట్టున్నారు. కానీ వారు తలలో ఉండాల్సినటువంటి మెదడు అరికాల్లోకి ఎప్పుడో పోయింది, అందుకనే ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. అయినా నైజం మారలేదు అనేటటువంటిది ప్రజలు చూసి నవ్వుకుంటా ఉన్నారు. పొద్దున కేటీఆర్ గారు మాట్లాడుకుంటా నీటి గురించి కూడా చెప్పిండు. ఏది నగరానికంట తాగేటటువంటి నీరంశం అయితే చాలాసేపు మాట్లాడిండు ఆయన. అటు కృష్ణాకెంచంట ఇటు గోదావరికెంచంట కేసీఆర్ గారు బ్రహ్మాండమైనటువంటి ఆలోచనలు చేసి ఏదో ప్రజల గురించి ఆలోచించి రెండు వేల యాభై దాకా ఆయన ఆలోచన చేసిండంట. నా ఒక సూటి ప్రశ్న, కేటీఆర్ గారు అసలు నిస్సిగ్గుగా మీడియా ముంగట అబద్ధాలు చెప్పనీకే ముఖం ఎట్లా వస్తుంది అసలు మీకు? అసలు ఎంత నిస్సిగ్గుగా అంటే బరి తెగించిపోయారు. అసలు బరి బాతలు మీరు చేస్తున్నటువంటి పనులు ఏంటిది అని అంటే నాకేంటి సిగ్గు అన్నట్టుగానే ఉంది. ఒక్కటి నిజం లేదు. నీటికి సంబంధించినటువంటి మంజీరా, మనకుంటున్నటువంటి హైదరాబాద్ ఉండేటటువంటి మేజర్ వాటర్ సోర్సెస్ వల్ల మంజీరా అయినా అటు కృష్ణా నుంచి అయినా లేకపోతే ఇటు గోదావరి నుంచి అయినా ఏ ఒక్కటన్నా phase one, phase two, phase three, phase four of Manjira అయినా, లేకపోతే Nagarjuna Sagar phase one, phase two, phase three అయినా, లేకపోతే ఎల్లంపల్లి రెండు వేల ఎనిమిదిలో చేసినటువంటిదైనా, ఈ దాంట్లో అసలు మీ యొక్క ప్రభుత్వ పాత్ర మీరు గతంలో ఉంటున్నప్పుడు ఏదైనా ఉందా అని చెప్పి కాక్ అండ్ బుల్ స్టోరీ చెప్పినవు, కహానీలు చెప్పినవు తప్ప ఒక చిత్తు కథం పట్టుకొని ఇట్లా చూపించినవా? ఇక చూడుర్రి, మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇంత శాంక్షన్ చేసినాము, పలానా కాడికించి తాగేటటువంటి నీళ్ళు నగరానికి తీసుకొని వచ్చినాం అని కూడా చెప్పినవా? చెప్పలే. ఎందుకు చెప్పలే అంటే మీ ముఖాలకు చేయలేదు కాబట్టి. పొద్దున్న లేస్తే బోగస్ ప్రచారాలు, సోషల్ మీడియాలో అబద్ధపు ప్రచారాలకు పూనుకున్నటువంటి మీరు, మేము కూడా మీ సంగతి చెప్తామని తలుచుకున్నాం ఈ రోజు. అందరు దయచేసి ఇది గమనించండి. కేటీఆర్ గారు మరి కంపెనీలకు సంబంధించి వారి యొక్క ప్రచారకర్తల లెక్క ఉంటున్నటువంటి అధికార ప్రతినిధులతోటి లేకపోతే సోషల్ మీడియా కన్వీనర్ తోటి ప్రెస్ మీట్లు పెట్టించి ఏదో బోగస్ కంపెనీలు అనిపించేటటువంటి దాకా తీసుకొని పోయి ఏదో బురద జల్లేటటువంటి ప్రయత్నం చేసిండ్రు కదా కేటీఆర్ గారు. దీన్ని కూడా ఒక్కసారి నువ్వు జవాబు చెప్పు. తెలంగాణ ప్రజలకు తెలవాలని నీ దుకాణం ఏంటిదో, నువ్వు చేసినటువంటి బోగస్ ఎంఓయూలు అంటే ఏంటివో, బోగస్ కంపెనీలు అంటే ఏంటివో, బోగస్ మాటలు అంటే ఏంటివో, మీ బోగస్ గత ప్రచారాలు అంటే ఏంటివో తెలంగాణ ప్రజలు చూడాల్సిందే. దానికి మచ్చుకొక ఉదాహరణ తీసుకొని వచ్చిన తోకుట పోతే వెళ్తూనే ఉన్నాయి ఇక మీ కథ. ఇది పన్నెండు వందల కోట్ల పెట్టుబడి అని చెప్పి వాళ్ళ పత్రిక అయినటువంటి నమస్తే తెలంగాణలో జూన్ పది రెండు వేల ఇరవై రెండు రోజు వచ్చినటువంటి న్యూస్. దీనికి సపోర్టివ్ గానే ఆయన ఆయన అధికారికంగా ట్విట్టర్ లో కూడా ఆయన పెట్టిండు. ఏది ఎంఓయూలు చేసుకున్నటువంటి మూడు కంపెనీలకు సంబంధించినటువంటిది కూడా ఈ తారీఖు కూడా హైలైట్ చేయండి అన్న. ఇవందరితోటి ఎంఓయూలు అయినాయి. బ్రహ్మాండంగా పెట్టుబడులు ఎంత వస్తున్నాయి? భువి బయోకెమికల్స్ ఒక వెయ్యి నలభై కోట్ల రూపాయలు, ఇది రెండు వేల మందికి ఉపాధి కలిగిస్తుంది అని చెప్పి చెప్పిండు. తర్వాత దాత్రి బయోసిలికేట్స్ నూట అరవై కోట్ల పెట్టుబడితోటి రెండు వందల యాభై మందికి ఉపాధి కల్పిస్తుంది అని చెప్పి ఎంఓయూలు మార్చుకున్నట్టుగా ఈ పత్రికలో జూన్ పది రెండు వేల ఇరవై రెండు రోజు వచ్చింది. ఇప్పుడు దీని బ్యాక్గ్రౌండ్ పోదాం. వీళ్ళేదో కొత్తగా వచ్చిన కంపెనీలతోటి ఎట్లా చేసుకుంటారు, ఇవన్నీ కొత్త కంపెనీలు ఎక్స్పీరియన్స్ లేవని మీరు మాట్లాడుతున్నప్పుడు అసలు కంపెనీలు పుట్టకంటే ముంగటనే ఎంఓయూలు చేసుకొని బోగస్ మాటలు చెప్పి బోగస్ ప్రచారాలు చేసుకున్నటువంటి నీ వాస్తవ దుకాణం కూడా తెలంగాణ ప్రజలు చూడాల్సిందే కదా. ఇందులో మెన్షన్ చేసినటువంటి భూమి బయోకెమికల్స్ ఏదైతే ఒక వెయ్యి నలభై కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పిరో ఇది ఏ రోజు వచ్చిందన్న పేపర్లో? జూన్ పది. నేను కూడా అవే పేపర్లు తీసుకొని వచ్చిన. Government of India, Ministry of Corporate Affairs, certificate of incorporation. ఏది? భువి బయోకెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది ఏ రోజు వచ్చింది? Fourteenth day of July two thousand twenty two. June పది తారీఖు రోజు పత్రికలల్లా ఎంఓయూలు మార్చుకున్నాము, ఒక వెయ్యి నలభై కోట్ల పెట్టుబడి తీసుకొని వచ్చినాము, రెండు వేల మందికి ఉపాధి కలిగిస్తున్నాం అని చెప్పినటువంటి కేటీఆర్ గారి ప్రచారాలు ఆ రోజు కంపెనీ పుట్టనే పుట్టలే. ఇది రిజిస్టర్ అయింది, ఇన్కార్పొరేట్ అయ్యిందే ఏ రోజు? పద్నాలుగు జూలైలా. పది జూన్ రోజే ఇలా ఎంఓయూలు ఎక్స్చేంజ్ చేసిండ్రు. దాని తర్వాత ఇదే దాంట్లో మెన్షన్ చేసినటువంటి ఇంకొకటి దాత్రి బయోసిలికేట్స్ ప్రైవేట్ లిమిటెడ్, ఇదే రోజు అయిందండి. సేమ్ అదే పేపర్లు ఇచ్చారు కదా ఇంకొకటి కూడా, రెండు కంపెనీలు కలిసి రెండు వేల రెండు వందల యాభై మందికి కొలువులు ఇవ్వబోతున్నాయి, వరదలెక్క వచ్చేస్తున్నాయి పైసలు, ఏం చేసుకోవాలో తెలుస్తలేదు కాబట్టి పిల్లలకి కొలువుల కోసం మలుపుతున్నాం అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో రాపించుకొని సోషల్ మీడియాలో ఊదరగొట్టేటటువంటి ప్రచారాలు చేసుకున్నటువంటి మీరు దాంట్లో ఇంకో కంపెనీ అయినటువంటి దాత్రి బయోసిలికేట్స్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది ఏ రోజు ఇన్కార్పొరేట్ అయింది? ఏ రోజు అయిందంటే nineteenth day of July two thousand twenty two. June పది రోజు మీరు చెప్పినటువంటి కంపెనీల పేర్లు, వాళ్ళ పెట్టుబడుల గురించి మీరు ఎంఓయూలు మార్చుకున్నట్టుగా సర్వసభ్య సమాజానికి మీడియా ముఖంగా తెలియజేసిండ్రు. ఆ రోజుకి మీరు మెన్షన్ చేసినటువంటి కంపెనీలు పుట్టనే పుట్టలేదు.
ఎంత నిస్సిగ్గుగా బరి తెగించి ఆ రోజు అధికారం మాకు మాకుంది, మమ్మల్ని అడిగేటోడు వాడు, ప్రశ్నించేటటువంటి కాంగ్రెస్ పార్టీని కథం పట్టిస్తాం, ప్రశ్నించేటటువంటి హక్కే తీసేస్తాం, సోషల్ మీడియాలో పోస్ట్ చేపిస్తే హ్యాండిల్స్ ని సస్పెండ్ చేపిస్తాం, ఎక్కువ ప్రశ్నిస్తే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టిస్తాం అని చెప్పి అప్రజాస్వామ్యంగా మీరు నడిపించినప్పటికీ నిజం ఎప్పుడు మారదు కదా. కాబట్టి నేను ఒకటే సూటి ప్రశ్నిస్తున్నా, పుట్టనటువంటి కంపెనీలతోటి పైసలు వచ్చినాయని చెప్పి ఉపాధి వచ్చేసిందని చెప్పినటువంటి మీరు వీటికి తొంభై ఐదు ఎకరాల జాగా కూడా కేటాయించారు. వీటికి తొంభై ఐదు ఎకరాల జాగా ఏడా? మెట్పల్లిలోని మెట్ల చిట్టాపూర్, జగిత్యాల మెట్ల చిట్టాపూర్ దగ్గర ఒక కంపెనీకేమో ఎనభై ఎకరాలు, ఒక కంపెనీకేమో పదిహేను ఎకరాలు, తొంభై ఐదు ఎకరాలు. అది కూడా రైతుల కాడికించి అగ్రగణంగా గుంజుకొని వాళ్ళకి పైసలు ఇవ్వకపోతే, వాళ్ళు ప్రభుత్వాన్ని అడిగితే అయినా వీళ్ళు కనకరించకపోతే వాళ్ళు కొట్లాడి న్యాయస్థానానికి పోతే వాడు ఆగింది. ఈరోజు ఈ పంచాయతీ ఏడుంది అని అంటే ఈ దుకాణంది కోర్టులు ఆగింది. వాళ్ళకి అన్యాయం ఎట్లా చేస్తారు, వాళ్ళ కంపెన్సేషన్ కూడా ఇవ్వకుండా వాళ్ళ భూమి ఎట్లా గుంజుకుంటారు అని చెప్పి ఇట్లా నిస్సిగ్గుగా మీరు ఈరోజు తెలంగాణ సర్వసభ్య సమాజాన్ని మోసం చేసినటువంటి తీరుని ఇది ఒక ఒక మచ్చుకు మాత్రమే నేను చెప్తున్నా. నేను కేటీఆర్ గారిని ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు మొత్తం పది సంవత్సరాల్లో మీ ప్రభుత్వ హయాంలో ఎన్ని ఎంఓయూలు చేసిరు, అందులో ఏ కంపెనీలు ఎప్పుడు పుట్టినాయి, ఎంతెంత తీసుకొచ్చిరు, ఎంత ఉపాధి జరిగిందో మొత్తం చర్చకి మేము సిద్ధం. నువ్వు ఎప్పుడంటే అప్పుడు సిద్ధమా? ఒక్కొక్కరు మేము కూడా తీస్తాం, ఇక మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏమిట్లేం లేకుండానే బావా బామర్దులు వచ్చేసేసి జీవో కాపులేని తప్పులు తడకలు లెక్క చదువుతాడు. ఒక ఆయన వచ్చేమో తెలంగాణ బిడ్డలకి ఏదో అన్యాయం జరిగిపోతుందని చెప్పి మాట్లాడతాడు, జీవో కాపీ థర్టీ త్రీని పట్టుకొని, ఏది మెడికల్ అండ్ దీనికి సంబంధించి. అరే ఉన్నటువంటి నిజాలు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తీసుకొచ్చినటువంటి జీవోలైనా ఏదైనా తెలంగాణ బిడ్డలకు మంచి జరగాలి. కొత్త జీవో పది సంవత్సరాల తర్వాత తీయాల్సినటువంటి అవసరం ఉంది, తీసినాము. తద్వారా రెండు వందల తొంభై తొమ్మిది ఎంబీబీఎస్ సీట్లు తెలంగాణ బిడ్డలకు ఎక్స్ట్రా మనకు వస్తున్నాయి అనేటటువంటిది మనము అందరం హర్షించదగ్గేటటువంటి విషయం. అంతేకాదు, ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి దాకా ఉంటున్నటువంటి దాన్ని తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి దాకా తీసేసిరు. ఇదేదో తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరుగుతుందనంటే ఒక మచ్చుకు నేను చెప్పేసేస్తున్నా. ఇతర ప్రాంతం నుంచి, ఆంధ్ర ప్రాంతం నుంచి వస్తున్నటువంటి పిల్లలు అందరూ కూడా ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు పెట్టినటువంటి దాంట్లో ఆరు నుంచి తొమ్మిది, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది కంటిన్యూస్ గా నాలుగు సంవత్సరాలు చదువు ఉండాలనేటటువంటి నిబంధన దాంట్లో ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు ఏ ప్రైవేట్ స్కూల్లో దగ్గరకు పోయి సర్టిఫికెట్లు తీసుకొని వస్తుండ్రు. మన తెలంగాణ బిడ్డలకు రావాల్సినటువంటి సీట్లు కొట్టేసేస్తారు. అట్లాంటి విషయంలోనే దర్యాప్తులు కూడా జరుగుతున్నాయి, ఇరవై మంది మీద కేసులు అయ్యి. అట్లాంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో థర్టీ త్రీ పేరుతోటి ఆ నిబంధనలని తొమ్మిది పది పదకొండు పన్నెండు తరగతులు ఇక్కడనే చదువు ఉండాలనేటటువంటి అంశం దేనికోసం అన్నామండి?
ఎందుకంటే పది తరగతి పదో తరగతిలో ఎస్ఎస్సి ఉంటది కాబట్టి, పన్నెండో తరగతి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కాబట్టి, ఈ రెండు కూడా ప్రభుత్వం ఇచ్చేటటువంటి సర్టిఫికెట్లు కాబట్టి, ఎవరో ప్రైవేట్ స్కూల్లో ఇష్టం వచ్చినట్టు కాగితాలు ఇస్తే అవే తీసుకొని వచ్చి సీట్లు తీసుకునేటటువంటి దానికి ఫుల్ స్టాప్ పడాలి అని అంటే ఈ ప్రభుత్వం మూర గుద్దేటటువంటిదే ఉండాలి అని చెప్పి తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి దాకా కంటిన్యూస్ గా చదువు ఉండాల్సిందే అని చెప్పి అన్నాం. అంతేకాదు, ఆప్షన్ తెలంగాణలో అయితే తెలంగాణ స్థానికత మీద వాళ్ళు ఇక్కడ రిజర్వ్ చేసుకోవాల్సినటువంటి రెసిడెన్షియల్ ప్రూఫ్ ఉన్నా సరిపోతుందని అదే జీవోలో చెప్తున్నారు. ముఖ్యంగా చెప్తున్నారు హరీష్ రావు గారు, ఎవరిని తప్పుదారి పట్టిద్దాం అనుకుంటారు మీరు? ఎందుకు ఈ మోసపూరితమైనటువంటి ప్రచారాలకి పూనుకున్నారు? ప్రతిపక్షంలో ఉంటే బాధ్యతగా మెలవద్దు అనేటటువంటి రూల్ గిట్ట మీరు ఏమైనా రాసుకుంటారా? బావ బొమ్మర్తులు అండ్ సైన్యం చేసేటటువంటి దుష్ప్రచారాలని ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వము మేము సహనంతోనే భరిస్తున్నాము. ప్రతి దానికి కూడా తిప్పికొట్టేటటువంటి వ్యవస్థ ఉంది, కానీ దేనికైనా ఒక హద్దు ఉంటది. హద్దులు దాటి భాషలు మాట్లాడినా, పోస్టులు పెట్టినా, దుష్ప్రచారాలు చేసినా చట్టపరమైనటువంటి చర్యలు తప్పవని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాము. మీరు చేసేటటువంటి బూటకపు ప్రచారాలు ఎక్స్పోజ్ అయినాయి. అటు జీవో థర్టీ త్రీకి సంబంధించినటువంటి అంశాలైనా, లేకపోతే ఇటు కేటీఆర్ గారు చేసినటువంటి బోగస్ కంపెనీలకు సంబంధించినటువంటి ఎంఓయూలైనా, మీరు ఏదైనా ఉంటే సహేతుకమైనటువంటి వాదనతో ముందుకు రండి. అది Telangana medical and dental colleges admission విషయమైనా మనం మాట్లాడదాం, చర్చ పెట్టుంది. బాధ్యత పొద్దున్నేస్తే టీవీ డిబేట్ల కాగితాలు చూపించుకుంటూనే మాట్లాడుతున్నాం. ఏముంది అయితే ఇంట్లో తప్పు చూపెట్టు అని అంటే ఈ రోజు కూడా అని అంటారు. ఆయన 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 మెదడు, కేటీఆర్ గారి మెదడు తలకాయలకించి మోకాలు మోకాలకించి అరికాళ్ళ గిట్ట పోయిందో ఏమో. మేడిగడ్డ బ్రహ్మాండంగా ఉంది, పది లక్షల క్యూసెక్ల నీళ్ళు అంటే పోతుంటే నిలబడ్డదట. సామర్థ్యం అనేటటువంటిది పోతుంటే నిలబడే దాని మీద ఉండదు. గేట్లు బంద్ చేస్తే ఎన్ని నీళ్ళని ఆపుతుంది అనే దాన్ని బట్టి ఉంటది. తెలివి రోజు కింద అరికాళ్ళకి పోతున్నట్టుంది మీకు. ప్రజలకి తెలివి తక్కువని చెప్పి చిన్నగా చూసి చేసేటటువంటి ప్రకటనలు బంద్ చేయండి, ప్రచారాలు కూడా బంద్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ అదే విధంగా మరి తెలంగాణలో ప్రభుత్వం అనేటటువంటిది అందరితో మంచిగా, సహేతుకంగా, పారదర్శకంగా, అరే అందరికీ కూడా గవర్నెన్స్ అందాలనేటటువంటి సదుద్దేశంతో ముందుకు పోతున్నాం. కానీ దుష్ప్రచారాలు చేసి మేము పబ్బం గడుపుకుంటామంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టేటటువంటి రోజులు వస్తాయి చెప్తున్నా. ధన్యవాదాలు. ఏమన్నా అది వేరే సబ్జెక్ట్ కదా, అది కోర్టులో వాళ్ళు చేసేటటువంటిది అది కదా, వాళ్ళు చేసుకునేటటువంటి ఆర్గ్యుమెంట్ తగ్గట్టు. మన రౌస్ అవెన్యూ కోర్టులో వేసినటువంటి డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ ఆర్గ్యూ చేస్తలేరు అని చెప్పి కోర్టు మొట్టికాయలు వేసి ఫైనల్ డేట్ వేసినట్టే కదా మొన్న. అది వాళ్ళ వాళ్ళ దాని మీద ఉంటది, చెల్లెని తెచ్చుకోవాలన్నా లేకపోతే ఇంకా ఆడనే ఉండి రాజకీయం చేసుకోవాలన్నా. ధన్యవాదాలు.
స్పోక్స్ పర్సన్స్ అందరు డిబేట్లలో పోయిన వాళ్ళు అందరు స్పందిస్తారు. ఇప్పుడు ఈ రోజు నేను అదే కెపాసిటీలో వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్లు చేస్తున్నాం కదా, మా వంతు బాధ్యతగా. కాకపోతే మీరు అంటుంది ఒకటి ఏంటంటే సోషల్ మీడియా మాధ్యమాల్లో వాళ్ళు చేసేటటువంటి దుష్ప్రచారాలు చాలా వేగంగా పోతున్నాయి. దాన్ని అడ్డుకట్ట వేయాలి అని అంటే మీరు ఇంకొంచెం బాగా పోవాలనేటట్టు అడగకనే అడుగుతున్నావు, అది మాకు అర్థమైంది. కాబట్టి సోషల్ మీడియాకు సంబంధించినటువంటి దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ వెరీ కన్స్ట్రక్టివ్. మేము ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఎడిట్లు చేసి చేయలేం కదా. బాధ్యతాయుతమైనటువంటి పదవులలో ఉంటున్నప్పుడు, ప్రభుత్వంలో ఉంటున్నప్పుడు ఎవిడెన్స్ తోటి మనం మాట్లాడలేదు తప్ప గాలి మాటలు బీఆర్ఎస్ వాళ్ళ లెక్క మాట్లాడితే బోగస్ కిందకే లెక్కేస్తారు మనం కూడా. అట్లా అట్లా తొడలు మీసాలు మేలేసి తొడలు కొట్టిందే, తర్వాత కోర్టుకు పోయేసేసి మాకు జడ్జిలు వద్దని చెప్పిన వాళ్ళే వాళ్ళు. తోక ముడిసిరా లేదా? వాళ్ళే విచారణ అడుగుతారు, విద్యుత్ మీద వాళ్ళే అడుగుతారు, తర్వాత కాళేశ్వరం మీద వాళ్ళే అడుగుతారు, మళ్ళీ కోర్టు మెట్లు ఉరుకుతా ఉంటారు, సార్ మాకు అన్యాయం అయిపోతుంది, ఇదంతా కక్ష సాధింపు చర్యలు అని చెప్పి. ఈరోజు మేము ఒకటే అంటున్నాం, సుంకిశాలకు సంబంధించినటువంటిది కూడా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, ప్లానింగ్ అయినా, పైసలైనా, కమిషన్లైనా, కాంట్రాక్టర్లైనా అన్ని మీరు చేసినటువంటివే కదా, మీయే కదా. ఇల్లు కట్టించినటువంటి ప్లాన్ ఇచ్చినటువంటి ఆర్కిటెక్ట్లు మీరే, తర్వాత ఇచ్చినటువంటి కాంట్రాక్ట్లు మీయే, కడుతున్నటువంటి మేస్త్రులు కూడా మీయే. ఈ రోజు కాంగ్రెస్ పార్టీని మాత్రం బట్టగాల్చి మీదేస్తామనంటే ఇది రెండో కాళేశ్వరం స్టోరీ. ఒక్కటైతే చెప్తా, అవినీతి కుంభకోణాలకు కుంభకోణాలకు సంబంధించినటువంటి దానికి ఒక పరాకాష్ఠగా కాళేశ్వరం తర్వాత ఈరోజు సుంకిశాల కూడా వారి యొక్క చీకటి సామ్రాజ్యానికి ఒక ఉదాహరణ లెక్క నిలబడుతున్నాయి. ఇంకెన్ని దరిద్రాలు చూడాలి మనం భవిష్యత్తులో. ధన్యవాదాలు.